ఏంటమ్మా మనం కూర్చు కూర్చున్నాం మీ నాన్నగారు తిరిగితే ఇంకేమైనా ఉందా జనం చూసేది ఎలా చూస్తున్నారా అలాంటప్పుడు వీళ్ళందరినీ ఎవరి పని అటు చేసుకోమని చెప్పచ్చుగా అందుకే కదా మీకు నీదో చెప్పాను చూడు నా నేను కొట్టుకోవాలి ఏంటి సార్ పోలీసు నన్ను కూడా చూడకుండా అయ్యో కూడా అలాగే వెళ్ళండి ఏదో చెప్పి తీసుకెళ్ళండి సార్ భోజనం టైం అవుతుంది సార్ ఏంట్రా నన్ను ఇడిచిపెడితే ఇంటికి వెళ్ళిపోతాను సార్ ఏంట్రా రాత్రి తప్పదాగి అంత హంగామా చేసావు ఇప్పుడు ఇల్లు గుర్తొచ్చిందా ఇంటికి వెళ్తారంట ఇంటికి సార్ బాబు ఇంటి మీద పెట్టుకున్నాడంట ఏంటో కదా చూడండి ఇలా రామ్మా స్వాతి కొత్త వచ్చిందా తాగి ఇంకెప్పుడైనా రాత్రులు రోడ్ల మీద కనిపించావో కనపడం సార్ తోలు తీస్తాను జాగ్రత్త అలాగే సార్ ఇలా చూడండి ఏంటన్నా ఇది ఫోటో మీరు తీసిందేనండి కానీ ఫోన్ అది కదండి మరి ఎవరండి ఫోటో పంపితే అన్నారండి నేను ఇంకేం చెప్పలేదు కదండి అర్థమైంది ఆ అమ్మాయి పేరు మది అండి మది వదన మన బాలసుబ్రహ్మణ్యం గారి అమ్మాయి అండి గంట స్తంభం వీధి ఉంది కదండి అక్కడ అద్దెకిచ్చిన షాప్ లో ఈయన సంబంధించినవే మాడమంటారండి మనం ఎందుకు మా ఆడతాం అండి చిచ్చే అస్సల

చదువుకోమంటే ఏంటర్ నువ్వు చేసే పనులు పోలీసులు అంటే బొత్తిగా భయం లేకుండా పోయింది సార్ నమస్కారం సార్ నమస్కారం నమస్కారం సార్ని కలవాలి ఉన్నారు సార్ ఈయన అమ్మాయి వాళ్ళ నాన్న సార్తో కూర్చొని సెటిల్ చేసుకున్నాం అయ్యో సార్ రండి సార్ ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు వచ్చారండి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేయండి అయ్యో ఈ అమ్మాయి కాదండి మీరు ఫోటో తీసారు కదా ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఆయన చేస్తున్నారు ఇక్కడ ఉన్నాను తీసుకొస్తాను ఏ ఒక్క నిమిషం సార్ మీరు మాత్రం రండి నమస్కారం అన్న నమస్కారం అండి కూర్చోండి కూర్చోండి సార్ క్షమించాలి ఇబ్బంది పెడుతున్నా అయ్యో భరే భరే తను మనకు బాగా కావాల్సిన అమ్మాయి ఏ అండి అదే ఆ కాలేజీ పిల్లల్ని స్టేషన్ లో వచ్చారు కదా ఏదో లవ్ మ్యాటర్ లవ్ వా గాడిద గుడ్డ పని పాట లేని వాళ్ళు ఇలా తిరుగుతారండి చదువుకుంటున్న స్టూడెంట్స్ అండి పిల్లలేదో తెలిసి తెలియజేసిన పొరపాటు కేసు కడితే టీవీలోనూ పేపర్లోనూ న్యూస్ వస్తుంది వాళ్ళ జీవితాలు పాడైపోతాయి లేదు అలా జరగకుండా చూసుకుంటాను ఒక ఫోన్ చేస్తే సరిపోయేదిగా ఏదేమైనప్పటికీ పద్ధతి అనేది ఒకటి ఉంటుంది కదా బాబు అట్లీస్ట్ టీ కాఫీ ఏదైనా మా ఊరికొచ్చి మాకు మర్యాద చేయడం ఏంటి ఇంకో చిన్న హెల్ప్ కావాలి మా అమ్మాయి ఫోటోని ఎవరో ఈ పత్రికలో వేశారు ఇరవై మూడు పేజీలు అది ఎవరన్నది తెలియలా పత్రికాదశలకు అనుకుంటే ఏ ఆచూకీ దొరకలా చుట్టాలందరూ ఒక్కటే గోల చేస్తున్నారు అదెవరో కాస్త కనుకొని పుణ్యం కట్టుకోండి బాబు సార్ మీతో రెండు నిమిషాలు పర్సనల్ గా మాట్లాడచ్చా నా మనసులో మాట చెప్పేశాను దయచేసి తప్పుగా అనుకోకండి అయ్యో అదేం లేదండి మీ గురించి కూడా చాలా గొప్పగా విన్నాను పిల్లల ఆనందమే కదా ఏ తల్లిదండ్రులకైనా కావాల్సింది ఇందులో ఆలోచించడానికి మరి ఇంకేంటండి అసలు విషయం అది కాదు ఏంటండి అలాంటి పట్టింపులేం లేవు ఇందులో వేరే ఒక చిక్కు ఉంది అసలు ప్రాబ్లం ఏంటో చెప్పండి సార్ బాబు ఇప్పుడు నా కూతురు దగ్గరికి వెళ్ళి నీకు మంచి సంబంధం చూశాను బంగారం లాంటి పోలీస్ ఆఫీసర్ అని వెళ్ళి చెప్పాను అనుకో ఓసారి చెయ్యలేవ్వండి ఒట్టేసి చెప్తున్నా తను అసలు ఒప్పుకోదు ఒప్పుకోదు అంతే అదేంటి సార్ తను మీ కూతురేగా నా కూతురేనయ్యా చెప్పినా వినని మొండికాటం లవ్ చేసి గాని పెళ్లి చేసుకోదంట కానీ ఎవరినో ఒకరిని లేపుకొని వస్తే నేనే పెళ్లి చేసి పెట్టాలంట మీకు నేను ఓకేనా కదా ఓకే ఇద్దరం కలిసి ఒక గేమ్ ఆడదామా సార్ ఈ శనివారం కాకుండా పై వచ్చే శనివారం అమ్మాయి గోరికి పెళ్లి ఫిక్స్ చేసాం ఊరంతా చెప్పాలి రో మీరంతా దగ్గర సాగరంపాలి నీకు ఇంత తెలివి ఎలా వచ్చింది అన్ని నీకు పిండి పోలికలే ఆ పళ్ళను అలాగే మా నాన్నకి చూపించి నా పెళ్లి ఆపేమని చెప్పవా ప్లీజ్ పెడిపోవాలి ఈ సామిగా ముట్టేసి ఒక మాట ఏకుండా చెప్పడమ్మా చెప్పడానికి చిన్నమ్ గారు చంపండి మన తోట వెళ్తున్నారు అల్లుడు గారు ఇక మీరు రంగులో తోడుగా నేను రానా అలా ఆ సరే అసలు సిగ్గుందా వయసుకు దగ్గ పని చేయవయ్యా అయ్యో అయ్యో మిమ్మల్ని ఎలా అంటారు మావయ్య మీ అదే మిస్టర్ ప్రభాకర్ ఎలాగో మీరు హాస్పిటల్లోనే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు ఏదో ఒకటి చేసి పెళ్లి చేసుకోండి కానీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కి నాకు ఓపీ ఆ లోపు హాస్పిటల్ వెకేట్ చేసేయాలి ఓకేనా త్వరగా కట్రా మరియాదండి నా నంబర్ మీ ఫోన్ లో అల్లుడు సేవ్ చేసుకోండి మా చెప్పండి సార్ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం ఇది ఒక రేర్ కండిషన్ ముఖ్యంగా ఆ అమ్మాయి మైండ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి తనని బయటికి తీసుకెళ్తే మంచిది తనతో మాత్రం ఈ విషయాన్ని అస్సలు చెప్పకండి మనం వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం బెటర్ తప్పకుండా తనకి అవుతుంది డోంట్ లూజ్ హో నాకేమీ కాదు ఐమ్ ఆల్ రైట్ అని తనకు నమ్మకం కలిగితే చాలు తను ఎంతకాలం బ్రతకాలనేది తన చేతుల్లోనే ఉంది మీరు చెప్పినట్టు నయమైతే మాకు ధైర్యంగా ఉండండి సార్ ఇంతవరకు నా కూతురికి ఏ కష్టం తెలియనివ్వలేదు ఇక మీద కూడా తనని చూసుకోగలను కానీ మీరు మా అమ్మాయిని చేసుకుని ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు దయచేసి మీరు ఇంకేమైనా మీరు ఎక్కువగా ఆలోచించకండి నేను వెళ్ళి మాట్లాడొస్తాను ఏంటి ఎస్పీ సార్ మీ ప్లాన్ డిస్టర్బ్ అయిందని ఫీల్ అయిపోతున్నారా కనిపెట్టి సార్ నాకు మీ నాటకాలన్నీ కానీ మన మనిద్దరికి సెట్ అవ్వకూడదని దేవుడు రాసి పెట్టాడు అనుకుంటా సెట్ అవ్వాలని రాసి పెట్టుంది కాబట్టి నువ్వు నాకు దొరికా ఇప్పటికేం మించిపోలేదు ఎస్కేప్ అవటానికి ఇదే మంచి ఛాన్స్ పెళ్లి చేసుకొని ప్రశాంతంగా బ్రతకాలనుకున్న వాళ్ళకి నేను సెట్ అవును డిఎస్పి ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా ఇలా నవ్వుతూ ఉండే అమ్మాయి నాకు కావాలంటే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవాలని డిసైడ్ అయిపోతే నేను మాత్రం ఏం చేస్తాను నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలంటే ఒక కండిషన్ ఏంటా కండిషన్ ఒక పోలీస్ ఆఫీసర్కి వైఫ్ గా ఉన్నోళ్ళని ఖచ్చితంగా రౌడీలు వచ్చి రెడ్ కలర్ ఆమ్ని వెళ్ళ తీసుకెళ్ళ పోతారు. ఒక పాడుబడ్డ బంగ్లా దగ్గర ఆపి మీ ఆయనకి ఫోన్ చేయి అంటారు. నేను వెంటనే ఫోన్ చేసి ఏమండి త్వరగా రండి అంటాను. నువ్వు స్పీడ్ గా నా దగ్గరికి వచ్చి మది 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 నరస్తావ్. ఒక ఫైట్ చేసుకున్నాక వాడిని కళ్ళ ముందు నా బీక కోసేస్తాడు. హ్మ్. నువ్వు సినిమాలు చూసి బా ముద్రเป. ఇలాగే జరుగుతుందిగా జరగచ్చు వందలో ఒక్కరికి జరుగుతుందేమో ఆ తొంభై తొమ్మిది మంది గురించి వదిలే నా ఒక్క దాని గురించి మాట్లాడుకుందాం సో నీ వల్ల నాకు ఒక ప్రాబ్లం తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల గొంతుకు వస్తున్నానే నువ్వు ఫిక్స్ అయిపోయా అనుకో లైఫ్ లాంగ్ నీకు ఒక గిల్ట్ ఉంటుంది నేను హ్యాపీగా బతికేస్తాను ఈ డీల్ కి నువ్వు ఓకే అయితే నేను కూడా ఓకే ప్రామిస్ సరే ప్రామిస్ ఇంకో ప్రామిస్ కూడా కావాలి ఏంటో చెప్పు వాణ్ణి నువ్వు అస్సలు వదలకూడదు ఎవరిని ఆ రెడ్ ఆమ్ని వ్యాన్ కదా వాణ్ణి వాడి చావు నీ చేతుల్లోనే డిఎస్పి వాడు ఎక్కడ దాక్కున్నా వేటాడి వేటాడి మరీ చంపుతాను అదే కష్టం నాకు వచ్చుంటే ఎంత ఏడ్చు నాకే తెలీదు కానీ వాళ్ళిద్దరూ కష్టాలు సమస్యలు అని ఆలోచించకుండా ప్రతి క్షణం సంతోషంగా ఎలా ఉండాలని ఆలోచించడం మొదలుపెట్టారు వాళ్ళిద్దరిని చూస్తే నాకు ఒకటే అనిపిస్తుందండి వాళ్ళు కలకాలం సంతోషంగా ఉండాలని అలాగే ఉన్నారు కూడా